అయాన్ స్టూడెంట్ కదా, ఒకసారి ఐడి కార్డు చూపించండి ఇట్లా చూడండి. AYAAN INSTITUTE స్టూడెంట్స్ వీళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నారు. క్లాసులు మంచిగా రెగ్యులర్ జరుగుతున్నాయి నాన్న?
జరుగుతున్నాయి సార్.
ఫ్యాకల్టీ బాగా చెప్తున్నారా?
మంచిగా.
कैसे चल रहे, अच्छा चल रहे క్లాసెస్?
अच्छा चल रहा है సార్.
ఫ్యాకల్టీ మీరు ఏమనుకునేది అయాన్కి వచ్చిర్రో అట్లనే ఉందా లేకపోతే వేరే ఉందా ఏమైనా?
अच्छे है సార్. చాలా బాగుంది సార్. ఎక్స్పెక్ట్ చేసినకంటే కూడా చాలా బాగుంది.
Thank you very much. చెప్పు నాన్న, ఫ్యాకల్టీ బాగా చెప్తున్నారా క్లాసెస్?
రెగ్యులర్ జరుగుతుంది సార్ క్లాస్. చెప్తారు సార్.
మీరు యూట్యూబ్లో చూసి వచ్చారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్ మీకు కరెక్ట్గా ఉందా? కరెక్ట్గానే ఉందా లేదా?
కరెక్ట్ ఉంది, కరెక్ట్ ఉంది.
లైవ్ చెప్పండి, ఉందా నాన్న?
అవును సార్, చాలా బాగా చెప్ బాగా చెప్తారు, బాగానే చెప్తారు సార్.
క్లాస్ ఎట్లా చెప్తుర్రు చెప్పు.
బాగుంది సార్.
తమ్ముడు చెప్పు తమ్ముడు, ఇప్పుడు అయాన్ ఇన్స్టిట్యూట్లో నువ్వు జాయిన్ అయినప్పటి నుంచి క్లాసులు రెగ్యులర్ నడుస్తున్నాయా?
అవును, నడుస్తున్నాయి సార్, రెగ్యులర్గా నడుస్తున్నాయి క్లాసులు.
కొంచెం గట్టి వాయిస్ బాగా ఫ్యాకల్టీ ఎట్లా చెప్తున్నారు?
బాగా బాగా చెప్తుర్రు సార్.
క్లాసులు రెగ్యులర్ నడుస్తున్నాయా?
రెగ్యులర్ నడుస్తున్నాయి సార్.
నువ్వు ఏమనుకోని ఇక్కడికి వచ్చినావు ఆయానికి, అదంతా ఫుల్ఫిల్ అవుతుందా?
ఫుల్ఫిల్ అవుతుంది సార్.
నువ్వు తమ్ముడు అవుతుందా?
అవుతుంది.
నువ్వు నాన్న క్లాసులు బాగా చెప్తున్నారా?
ఓకే సార్. చెప్తున్నాను.
రెగ్యులర్ నడుస్తున్నాయా? చెప్పండి అమ్మా, క్లాసులు బాగా జరుగుతున్నాయా?
బాగానే జరుగుతుంది సార్.
క్లాసెస్ సార్ వాళ్ళు ఫ్యాకల్టీ క్లాసెస్ మీకు ఎప్పుడైనా మీకు చెప్పకుండా చేయకుండా క్లాసులు ఆపేయడము, క్లాసులు లేవని చెప్పడం అట్లా ఏమైనా జరిగిందా?
క్లా ఓకే. అట్లా అట్లయితే ఎప్పుడు ఏం లేదు, మమ్మల్ని అడిగే చేసారు అన్నీ, అవన్నీ ఓకే.
మీరు ఆపమంటేనే ఆపినాం క్లాసులు.
ఎస్ సార్,
ఈవెంట్స్ అప్పుడు మాకు నిద్ర వస్తుంది సార్, మీరు ఆపండి సార్ అంటే ఆపినాం, అంతేనా?
అంతే.
ఇంకా వేరే ఎప్పుడైనా క్లాసులు లేవు పోండి వెళ్ళగొట్టి అట్లా ఏమైనా చేసినామా?
లేదు, అట్లయితే ఏం లేదు సార్.
ఇంకా పాతల్లో కొత్తలో మీరు కొత్తగా వచ్చారు మీరు. ఓకే చెప్పు రవి, నువ్వు
Sir highlight sir, excellent క్లాసులు సూపర్ సార్.
క్లాసులు ఎట్లున్నాయి?
నాకు తెలిసి బాగుంది సార్.
సార్ వాళ్ళు బాగా చెప్తున్నారా లేదా?
అయాన్లో ఉన్న ఫ్యాకల్టీ వేరే ఏ ఇన్స్టిట్యూట్లో ఉండదు నాకు తెలిసి.
Thank you very much.
అన్నీ బాగా చెప్తారు.